Welcome to Mee Tv News. నేను ప్రసాద్. ప్రస్తుతం మనం ఊరుకొండ MRO కార్యాలయం దగ్గర ఉన్నాము. ఇక్కడ ఆ, గిరిజనుల భూములు కబ్జా అవుతున్నవి ఎందుకు, ఈ, ఆ, ఒకరి పేరు మీద మరొకరికి ఎందుకు ఆ ఫిరాయిస్తున్నారని ఇక్కడ కొందరు బీజేపీ రాష్ట్ర నాయకులు ఇక్కడ ఆ MRO ఆఫీస్ దగ్గర ధర్నాకు దిగారు. వాళ్ళకు వివరణ కోరుతూ ఇక్కడ MRO గారు కూడా పక్కనే ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుంటున్నాం. సార్ చెప్పండి సార్, ఎందుకు ఈ భూములని ఎప్పటి నుంచో వస్తున్న సీలింగ్ బతకడానికి ఇచ్చిన గిరిజన పొలాల మీద ఈ రోజు ఎందుకు ఇక్కడ కబ్జాలకు గురవుతున్నారంటే మీరు ఏం చెప్తారు?
అదే ఇది గతంలో రెండు వేల నాలుగు రెండు వేల ఐదులో రిజిస్ట్రేషన్ అయింది. దాని తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో కూడా స్టేటస్కు వచ్చింది కాబట్టి అప్పటి నుండి కూడా మొత్తం హోల్డింగ్ లోనే ఉంది, అది బ్లాక్ లోనే ఉంది. ఇంకా ఇప్పుడు మా దృష్టికి వచ్చింది కాబట్టి ఆ సర్వే నెంబర్ ట్రాన్సాక్షన్ జరగకుండా బ్లాక్ చేపిస్తాం పై అధికారులకు.
ధర్నా ఈ రోజు ధర్నా చేసే దానికన్నా ముందుగానే మీకు కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. వాళ్ళు ఆ మీరు పట్టించుకోలేకపోని పక్షంలోనే ఈ రోజు వాళ్ళకు ధర్నా దిగారు. సో ఈ రోజు మీరు రా-
ఎందుకంటే ఆల్రెడీ ఏడి కూడా మేము పంపినాము, సర్వే సర్వే కోసం పంపినాము. ఈ రోజు అని కాదు, ఆల్రెడీ ఉంది కాబట్టి ఖచ్చితంగా బ్లాక్ చేపిస్తాం.
ఇక్కడ ఒక్క దగ్గరే కాదండి, చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో కూడా గిరిజన పొలాలు చాలా వరకు గురవుతున్నాయి. అక్రమంగా కబ్జాలు కూడా చేస్తా ఉన్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎక్కువ మొత్తంలో ఈ గిరిజన స్థలాలను ఆక్రమించుకునే సందర్భంలో అలాంటి వాళ్ళకు మీరు ఒక ప్రభుత్వం తరఫున మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అదే ప్రభుత్వ భూమిని ఎక్కడ కూడా అన్యక్రాంతం కాకుండా మేము కాపాడనికనే ఉన్నాము. ఖచ్చితంగా విచారణ చేపిస్తాము, చట్టరీత్యా చర్య తీసుకుంటాం.
Thank you అండి. మీరు చెప్పండి, ఇక్కడ ఈ గిరిజన స్థలాల మీద మీరు ఆ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి ధర్నాలు జరుగుతున్నాయి, ఇలాంటి నిరసన కార్యక్రమాలు కూడా చాలా మనం చూస్తా ఉన్నాము. ఈ గిరిజన స్థలాలని కాపాడుకునే ప్రయత్నంలో మీరు మీ ఆలోచన విధానం భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది?
Doctor Kalyan Naik, B J P S T Morcha రాష్ట్ర అధ్యక్షుడిని. ఇవాళ గిరిజనులకు ప్రభుత్వం ఇచ్చిన భూములు ముఖ్యంగా రెడ్డియా తండా, గుండగుంటపల్లి, ఈ మిడ్జిల్ మండలంలో, ఊరుకొండ మండలంలో ఉంది సర్వే నెంబర్ నూట ఎనభై సర్వే నెంబర్. ఇది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై ప్రాంతంలో అప్పటి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము నాలుగు ఎకరాల పది గుంటల భూమి హాతీరాం అదేవిధంగా హనుమానాయకు ప్రభుత్వము వ్యవసాయం చేసుకోవాలని వల్ల వాళ్ళకు భూమి ఇవ్వడం జరిగింది సీలింగ్ యాక్ట్ ప్రకారము. అయితే కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు దీనికి మా మభ్యపెట్టి మాయమాటలు చెప్పి ఇది సీలింగ్ భూమి కాదు అని వాళ్ళకి మభ్యపెట్టి దానికి కొంత రిజిస్ట్రేషన్ చేసి ముటేషన్ ఆగిపోవడం జరిగింది. ఇది గతంలో రాజేంద్ర అనే వ్యక్తి కోర్టులో, కల్వకుర్తి కోర్టులో కూడా దీని మీద పిల్లు వేయడం జరిగింది. అక్కడ కోర్టులో పోవడం జరిగింది. కోర్టు కూడా ఆర్డర్ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో కూడా దీని మీద కోర్టు కోర్టు పూర్తిగా ఈ భూమి గిరిజనులకి దక్కుతుంది. ఇది స్టేటస్ కో ఆర్డర్ కాపీ ఉంది కనుక ఎవరు కూడా ఈ వ్యక్తులు బయట వ్యక్తులు పోకూడదు. ఇది ప్రభుత్వ భూమి, సీలింగ్ భూమి కనుక ఎవరు పోతే కూడా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని ఆనాటి అధికారులు రెండు వేల ఇరవైలో కూడా మేము MRO కూడా ఆ రోజు బాధితుడు రాజేందర్ అనే వ్యక్తి ఇక్కడ రిటర్న్ గా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇది ప్రభుత్వ భూమి, మా భూమిలో కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు వచ్చి మాకు భయపెడుతుర్రు, మాకు పట్టా చేయాలని మాకు భయపెడుతున్నారు కనుక దీనికి మ్యూటేషన్ చేయకూడదు, మ్యూటేషన్ చేస్తే మాకు ఇబ్బంది అవుతుందని చెప్తే కూడా ఈ ప్రభుత్వ అధికారులు కావచ్చు, ఇక్కడ ఉన్న రెవెన్యూ అధికారులు అంత కుమ్మక్కై ఆ ప్రైవేటు వ్యక్తులు ఆ పట్టాదా ప్రభుత్వ ప్రభుత్వ ఒత్తిడి చేసి కొంతమంది ఒత్తిడి చేసి దీని మీద ఆ మ్యూటేషన్ చేసుకోవడం జరిగింది. మ్యూటేషన్ చేసుకున్న తర్వాత కూడా మేము ఈ భూమి వన్ ఎయిటీ సర్వే నెంబర్ అనే భూమి దీనికి నిషేధ జాబితాలో పెట్టాలని కూడా మేము ఆ రోజు మీ సేవలో పోయి అక్కడ రాజేంద్ర అనే వ్యక్తి దీనికి మీ సేవల పోవడం జరిగింది. మీ సేవలో పోయిన తర్వాత మూడు నెలల క్రితము మూడు మూడు నెలల పదిహేను రోజులు అవుతుంది దాని క్రితం చేసిన తర్వాత దాని నిషేధ జాబితాలో ప్రభుత్వం పెట్టింది. పెట్టిన తర్వాత ధరణి నుంచి భూమాత వచ్చింది. భూమాత రేపు మాపై దీని మీద ట్రాన్సాక్షన్ అయ్యే ఉంది. దాని తర్వాత వాళ్ళు ఒక బుక్ చేసుకున్నారు. ఈ కోర్టు ఆర్డర్ లేదు, దీంట్లో ఏ ఆర్డర్ లేదని ఒక బుక్ చేసుకొని ఈ రోజు స్లాట్ బుక్ చేసుకొని దీనికి మళ్ళీ వేరే వ్యక్తులకు అమ్మాలని ప్రయత్నిస్తా ఉన్నారు. కనుక వెంటనే దీనికి నిషేధ జాబితాలో పెట్టాలి. వన్ ఎయిటీ సర్వే నెంబరు పదమూడు ఎకరాల భూమి ఉంటుంది వన్ ఎయిటీ సర్వేలో. ఈ పదమూడు ఎకరాలతో పాటు ఈ నాలుగున్నర ఎకరాలు నాలుగు ఎకరాల పది గుంటల భూమి ఉంటుంది కనుక ఈ భూమి కూడా వెంటనే ప్రభుత్వ నిషేధ జాబితాలో పెట్టాలని ఈ నెంబర్ హోల్డ్ పెట్టాలని భారతీయ జనతా పార్టీ ఇవాళ ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. గిరిజన పక్షాన భారతీయ జనతా పార్టీ పోరాడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే సీలింగ్ భూములు ఉన్నాయో ఆ భూముల మీద, ప్రభుత్వ భూముల మీద ప్రైవేటు వ్యక్తులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు వాళ్ళ మభ్యపెట్టి పది రూపాయలు, లక్ష రూపాయలు, రెండు లక్షల రూపాయలు ఇచ్చేసి అక్కడ మోసం చేసి వాళ్ళ భూములు గుంజుకోవాలని ప్రయత్నిస్తుంది. భారతీయ జనతా పార్టీ గిరిజన పక్షాల పోరాడుతుంది. ఎక్కడ ఏ సమస్య వచ్చినా భారతీయ జనతా పార్టీ గిరిజన పక్షాల, దళిత పక్షాన పోరాడడానికి సిద్ధంగా ఉంటది. కనుక ప్రభుత్వం వెంటనే దీని సమగ్ర విచారణ జరిపించాలి. భవిష్యత్తులో ఇలాంటి ఈ నిషేధ జాబితా ఉన్న భూములు కావచ్చు, ఆ సైలింగ్ చట్టం ఉన్న భూములు కావచ్చు, ఏవి కూడా ప్రభుత్వం రాకుండా, ప్రభుత్వం వేరే వ్యక్తులు రాకుండా వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి. దీని మీద ఎవరైతే వెనకాల ఉండి చేపిస్తున్నారో అధికారులు, పార్టీ, వేరే పార్టీ వ్యక్తులు అందరి మీద కఠిన చర్యలు తీసుకోవాలని నేను భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాను.
గత ప్రభుత్వంలో కావచ్చు, ప్రస్తుత ప్రభుత్వంలో కావచ్చు, లంబాడికి లంబాడీలకు ఇచ్చిన స్థలాలు అక్రమంగా గురవుతున్న సందర్భంలో మళ్ళీ వాళ్ళు ఇలా పోరాడి మా స్థలాలు ఎక్కడ ఉన్నా ఎవరో కబ్జాకు చేస్తున్నారు అనే దాని మీద కూడా చాలా ఆ రాష్ట్ర వ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. లంబాడి హక్కుల పోరాట సమితి చాలా ఉంటాయి, ఇందులో సంఘాలు కావచ్చు. బీజేపీ తరఫున మీరు భవిష్యత్తులో ఎలాంటి కార్యాచరణ చేయబోతున్నారు?
ఇలా భారతీయ జనతా పార్టీ నిన్న మీ రామచంద్రాపురంలో, సంగారెడ్డి జిల్లాలో కూడా ఇదే విధంగా రెండు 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 వేల కోట్ల రూపాయల సీలింగ్ భూమి ప్రభుత్వ భూమిని కబ్జా చేసుకుంటే డెబ్బై సంవత్సరాల నుంచి గిరిజన దానికి దున్ని చేసుకుంటూ ఉంటే దాన్ని కూడా ప్రభుత్వము, అధికారులు, రాజకీయ నాయకులు వాళ్ళు పట్టాలు మార్చి సీలింగ్ భూమిలో చేస్తే భారతీయ జనతా పార్టీ గిరిజన పక్షాన పోరాడింది. అది మేము వెంటనే ఈ రోజు దానికి ప్రభుత్వం గిరిజనులకు పట్టాలి అని ఎనభై ఐదు ఎకరాల పట్టాలి అని ఈ రోజు మేము డిమాండ్ చేసి వాళ్ళకి ఇప్పిస్తున్నాం. ఇదే విధంగా తెలంగాణ రాష్ట్రంలో మా మా మండలంలో, నా సొంత మండలం ఇది, ఊరుకుండా నా సొంత మండలంలో కూడా ఇట్లా జరిగితే, నా ఊరు రెడ్డితండ, నా ఊరు ఇక్కడ జరిగితే కూడా నేను ఇలా బాధితుల పక్షాన నాకు బాధ అయి బాధితుల పక్షాన నేను పోరాడడానికి వచ్చాను. అదేవిధంగా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తా, సిసిఎల్ నవీన్ మిట్టల్ గారి దృష్టికి తీసుకెళ్తా. ఇలాంటి ఇదే భూమితో పాటు పక్కన ఉన్న వన్ ఎయిటీ సిక్స్ సర్వేలో కూడా అనేక అక్రమాలు జరుగుతా ఉన్నాయి. ప్రైవేట్ వ్యక్తులు, బయట వ్యక్తులు, హైదరాబాద్ రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా ఇక్కడ భూములు వచ్చి ఆక్రమించాలని ప్రయత్నిస్తున్నారు. భవిష్యత్తులో గిరిజనుల మీద జరిగిన దాడులు కావచ్చు, భవిష్యత్తులో ఇలాంటివి ఆక్రమణ గురి చేసిన, దాడులు చేసిన భారతీయ జనతా పార్టీ ఇవాళ బాధితుల పక్షాన పోరాడుతుంది. భవిష్యత్తులో ఇలాంటి ఎక్కడ జరిగినా, ఇవాళ ఈ సీలింగ్ భూమి ఎవరు ఆక్రమించినా పెద్ద మొత్తంలో భవిష్యత్తులో జిల్లా వ్యాప్తంగా ఉద్యమాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము, బాధితుల పక్షాన ఉంటామని వాళ్ళ మేము తెలియజేస్తా ఉన్నాను.
Thank you అండి. మొత్తానికి ఏదైతే దళిత మన గిరిజన వాళ్లకు ఇచ్చిన స్థలాలని కాపాడుకునే దిశగా భారతీయ జనతా పార్టీ ప్రశ్నించే గొంతుగా అధికారులు, కొందరు అధికారులు ఆ రియల్ రియల్ ఎస్టేట్ చేసిన వ్యాపారస్తులతో కుమ్మక్కై వాళ్లకు నిజంగా అక్రమంగా వాళ్లకు నిజంగా వాళ్ళ పేరు మీద మళ్ళీ బదలాయింపు చేస్తున్నారు. అలాంటి ఆ, అలాంటివి చూస్తూ మేము ఊరుకోము. భవిష్యత్తులో కూడా ఇలాగే జరిగితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేసి మా హక్కులు మమ్మల్ని బతకడానికి ఇచ్చిన స్థలాలని కాపాడుకునే దిశగా ఎంతకైనా మేము పోరాడతాం, పోరాడి సాధించుకుంటామని ఇక్కడ రాష్ట్ర నాయకులు, బీజేపీ నాయకులు చెప్పుకొస్తారు. ఇదని మొత్తానికి చూస్తూనే ఉండండి. ఊరుకొండ మండల ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర Mee Tv News నేమి ప్రసాద్.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. అసైన్మెంట్ ల్యాండ్ పట్టా చేస్తున్న అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. అసైన్ ల్యాండ్స్ పట్టా చేస్తున్న అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి. అసైన్ ల్యాండ్స్ పట్టా చేస్తున్న అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.